నమస్తే నా అందరికీ. ఈరోజు మీరు చూస్తున్నారు Annadatha Agriclinic. ఈరోజు ఈ వీడియోలో మామిడి రైతులకి ప్రధానమంత్రి పంట బీమా పథకం PMFBY ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన కింద మన మామిడి పంటలను ఎలా భద్రపరచుకోవాలో చూద్దాం. మామిడి రైతులు కేవలం ఎకరాకు పదిహేడు వందల యాభై రూపాయలు ప్రీమియం చెల్లిస్తే ఎకరాకు ముప్పై ఐదు వేల రూపాయలు చొప్పున ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన కింద రైతులకు భారత ప్రభుత్వం నష్టపద నష్టపరిహారం అందిస్తుంది. మనకు డిసెంబర్ పదహైదు నుండి మే ముప్పై మధ్యలో గాలుల వల్ల కానీ అకాల వర్షాల వల్ల కానీ ఉష్ణోగ్రతలో మార్పులతో పంటకు నష్టం జరిగితే ఈ పరిహారం వస్తుంది. ముందుగా మనం తీసుకు పెట్టుకోవాల్సిన documents Aadhaar card, bank passbook, మీ పొలం వన్ బి పత్రం, క్రాప్ సర్టిఫికేట్. పైన చెప్పిన నాలుగు డాక్యుమెంట్స్ అన్నీ ఈ ఫోన్లో స్కాన్ చేసి పెట్టుకొని కానీ, లేకుంటే మీకు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ కానీ వెళ్తే అక్కడ మీ పంట బీమాను చేసుకోవచ్చు. ఈరోజు మనము రైతులు నేరుగా మొబైల్ ద్వారా పంట బీమా ఎలా తెలుసుకోవాలో చూద్దాం. మనము ప్లేస్టోర్కి వెళ్ళి PMFBY ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన అని మనం టైప్ చేసినట్లయితే క్రాప్ ఇన్సూరెన్స్ అని యాప్ కనబడుతుంది. ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా కనబడుతుంది. మనం మొదటగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకోవడానికి ఆధార్ నెంబర్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ని మనం ఎంటర్ చేసి మనము లాగిన్ విత్ ఓటీపీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మన ఫోన్కి ఓటీపీ వచ్చి ఆ ఓటీపీ మనం ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్ ఇలా వస్తుంది. ఇక్కడ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఫామ్లో మొదటగా మన పాస్బుక్ ఆధారంగా ఉన్న పేరుని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఆధార్ కార్డులో ఉన్న పేరుని మనం ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనం వెరిఫై క్లిక్ చేసినట్లయితే మన ఆధార్ నెంబర్ వెరిఫై అవుతుంది. అలానే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ను కూడా వెరిఫై చేసుకోవాలి. ఇలా వెరి ఇట్లా వెరిఫై అని బటన్ మనం క్లిక్ చేసిన తర్వాత మన ఫోన్కి వచ్చిన ఓటీపీని మనం ఎంటర్ చేస్తే మన ఆధార్ కార్డ్ నెంబరు, మన ఫోన్ నెంబర్ రెండు వెరిఫై అవుతాయి. తర్వాత పాస్వర్డ్ మనకు ఇష్ట గుర్తున్న పాస్వర్డ్ని మనము ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అడిగినట్లు మీ వయసు, జెండరు, కేటగిరీ ఇవి ఎంటర్ చేసిన తర్వాత ఫార్మర్ కేటగిరీలో ఓనరు, కౌలు రైత మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫార్మర్ టైప్లో స్మాల్, అదర్, మార్జినల్.
మార్జినల్ అంటే ఎవరికైతే రెండున్నర ఎకరాల కంటే అంటే ఒక హెక్టార్ కంటే తక్కువ ఉంటుందో వాళ్ళు మార్జినల్ ఫార్మర్స్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండున్నర నుండి ఐదు ఎకరాలు మధ్య ఉన్నవాళ్ళు స్మాల్ ఫార్మర్స్ కేటగిరీ కింద వస్తారు. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు అదర్స్ కేటగిరీని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనము ఫార్మర్ టైప్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫార్మర్ టైప్లో ఎవరికైతే రెండున్నర ఎకరాల కంటే తక్కువ ఉంటుందో వాళ్ళు మార్జినల్ ఫార్మర్స్ గాను, రెండున్నర నుండి ఐదు ఎకరాల మధ్య ఉన్న రైతులు స్మాల్ ఫార్మర్స్ గాను, ఆపై ఉన్న రైతులు మోర్ ఫార్మ్ మోర్ ఉన్న ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ అడిగినట్లు నామినీ డీటెయిల్స్, నామినీ పేరు, నామినీ ఏజ్ మనం ఇచ్చి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఇలా కనబడుతుంది. ఇలా మన ఆధార్ కార్డులో ఉన్న పేరు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఫార్మాట్లో వచ్చినప్పుడు ఫార్మర్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్లు. మనం ఇక్కడ P M F B Y Pradhan Mantri Fasal Bima Yojana పథకం ద్వారా మన పంటని ఇన్సూరెన్స్ చేసుకుంటున్నాం కాబట్టి మనము ఇన్సూరెన్స్ నమోదు చేయడానికి ఫార్మర్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఈ ఫార్మర్ అప్లికేషన్లో మొదటగా మనము రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, సీజన్ మనం ఇప్పుడు రబీకి అప్లై చేస్తున్నాం కాబట్టి రబీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికి మనం ఇన్సూరెన్స్ చేయాలనుకుంటున్నాం కాబట్టి డబ్ల్యూబీసిఐఎస్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. నేను ముందుగా అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్లో bank I F S C code, state, branch, account number, individual account, joint account మనం డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత ఇలా కనబడుతుంది. తర్వాత మనం సబ్మిట్ అండ్ నెక్స్ట్ కొడితే ఫార్మర్ అప్లికేషన్ మనం ముందుగా డీటెయిల్స్ అన్నీ ఇచ్చున్నాం కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడికి వస్తాయి. మనం అన్నీ ఒకసారి వెరిఫై చేసుకొని మనము నామినీ డీటెయిల్స్, ఫార్మర్ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో సరి చూసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన పంట లొకేషన్ ఎక్కడుంది, రాష్ట్రము, జిల్లా, మండలం, గ్రామ పంచాయతీ, గ్రామము, ఈ ఆప్షన్స్ అన్నీ ఒక్కొక్కటిగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనము సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి. తర్వాత మనకు ఫార్మర్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. మనం ఇండివిజువల్ మనము చిన్న రైతు కింద చేస్తున్నాం కాబట్టి రెండున్నర ఎకరాలు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం సోయింగ్ డేట్, ఇన్సూరెన్స్ చేయడానికి మామిడి చెట్టులో మినిమం ఐదు సంవత్సరాలు అయి ఉండాలి కాబట్టి మనం సోయింగ్ డేట్ మనం రెండు వేల ఇరవై నాలుగులో చేస్తున్నాం కాబట్టి సోయింగ్ డేటు రెండు వేల పంతొమ్మిది కంటే లోపల నాటిన రైతులు మాత్రమే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది కాబట్టి ఆ డేట్ మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా సోయింగ్ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓనర్షిప్, సోయింగ్ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓనర్షిప్ మనము సొంత రైత, కౌలు రైత అన్న ఆప్షన్ మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన సర్వే నెంబరు, ఖాతా నెంబరు మనము ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనం ప్రొసీడ్ అని బటన్ ప్రెస్ చేసిన తర్వాత మనకు ఫార్మేట్ ఇలా కనబడుతుంది. తర్వాత మన ఫార్మర్ డీటెయిల్స్ ఇలా కనబడతాయి. మనము మన ఇన్సూరెన్స్ చేసుకుంటున్న ఈ విస్తీర్ణము ఇలా వచ్చిన తర్వాత మనం ల్యాండ్ మనం ఎంత విస్తీర్ణం సెలెక్ట్ చేసుకుంటున్నాము. మనం స్మాల్కి ఉదాహరణకి స్మాల్ ఫార్మర్ అంటే రెండున్నర ఎకరాలకి ఇన్సూరెన్స్ చేస్తున్నాం కాబట్టి ఈ ఆప్షన్ ఇండివిజువల్గా ఒక రెండున్నర ఎకరా అంటే వన్ హెక్టార్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత సోయింగ్ డేటు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని మనం ప్రొసీడ్ అనే బటన్ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనం ముందుగా అనుకున్నట్లు ఈ పాస్బుక్, మన ల్యాండ్ పట్టా బుక్, సోయింగ్ సర్టిఫికేట్ ఇవన్నీ మన మొబైల్లో స్కాన్ చేసి పెట్టుకొని ఇవన్నీ ఒక్కోటిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సోయింగ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి మన గ్రామంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా కానీ, విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ ద్వారా కానీ మనం సోయింగ్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఉన్న ఫార్మేట్లో వాళ్ళు మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి వాళ్ళు సైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలా ఆ ఫోటో తీసి పెట్టుకున్న తర్వాత ఈ డాక్యుమెంట్స్ని మన బ్యాంక్ పాస్బుక్, ల్యాండ్ రికార్డు మరియు సోయింగ్ సర్టిఫికేట్ ఈ మూడు మనం అప్లోడ్ చేసి క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఒక హెక్టార్కి ఇలా పేమెంట్ ఓపెన్ అయిన తర్వాత ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అని సెలెక్ట్ చేసుకొని మనము పేమెంట్ చేసిన తర్వాత మనకు పాలసీ డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. పేమెంట్ చేయడానికి మన యూపీఐ, ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, కార్డు ద్వారా కానీ మనం పేమెంట్ చేసుకోవచ్చు. ఆ ఉన్న ఆప్షన్స్లో మనం యూపీఐ ద్వారా చేయాలనుకుంటే యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఉదాహరణకు ఫోన్పే ద్వారా పే చేద్దాం అనుకుందాం. ఫోన్పే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని కంప్లీట్ నొక్కిన తర్వాత మనకు ఫోన్పేలో నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనము ఉన్న అమౌంట్ పే చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే మనకు పాలసీ డాక్యుమెంట్ అన్నది మనకు పాలసీ కంప్లీట్ అవుతుంది. అయిన పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మనకు పాలసీ డాక్యుమెంట్ మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రైతులు సిఎస్సి సెంటర్ కానీ బ్యాంకులు కానీ వెళ్ళకుండా నేరుగా రైతులే ఫోన్ ద్వారా క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకొని ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద పంట నష్టపరిహారాన్ని పొందవచ్చు. ఈ అవకాశం కేవలం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉంది కాబట్టి రైతులందరూ త్వరగా మీ పంటను ఇన్సూరెన్స్ చేసుకోండి.